కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం పరిధిలోని గంగాధరలో ఉన్న మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థుల ఆహార సమస్యలు తీవ్రమయ్యాయి. గత పదిహేను రోజులుగా భోజనంలో కూరగాయలు లేని వంటకాలు వడ్డిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడంతో మాజీ ఎమ్మెల్యే సుంక రవిశంకర్ సోమవారం పాఠశాలను సందర్శించారు. నాసి రకం ఆహారం సమస్య పరిశీలన అనంతరం మాజీ ఎమ్మెల్యే సుంక రవిశంకర్ మాట్లాడుతూ కూరగాయల సరఫరాదారులకు బిల్లులు చెల్లించకపోవడం వల్ల వారు సరుకుల సప్లైని నిలిపివేశారని తెలిపారు. దీని ఫలితంగా విద్యార్థులకు కూరగాయలతో చేసిన కూరలు అందుబాటులో లేకుండా పోయాయన్నారు. సన్నపు బియ్యం పేరుతో నాసిరకం అన్నం వడ్డిస్తున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. పాడైన వాటర్ ఫిల్టర్లు, విద్యార్థుల ఆరోగ్యంపై నిర్లక్ష్యం, ఆహార సమస్యలతో పాటు పాఠశాలలో ఉన్న నీటి ఫిల్టర్ల మిషన్ గత పద్దెనిమిది నెలలుగా పాడైపోయినా వాటిని ఇప్పటికీ మరమ్మతు చేయకపోవడంపై ఆయన మండిపడ్డారు. విద్యార్థుల ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టే ఈ నిర్లక్ష్యాన్ని ఆయన తీవ్రంగా ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఘాటు విమర్శలు. ఈ సమస్యలకు సంబంధించి ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై ఘాటుగా విమర్శలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖను పూర్తి నిర్లక్ష్యంతో నడుపుతున్నారు. దీనివల్ల రాష్ట్రంలో విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టే పరిస్థితి ఏర్పడింది అని రవిశంకర్ ధ్వజమెత్తారు. మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ విద్యార్థుల సమస్యలపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఓకేనా? చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలంలో ఈరోజు ఎంజేపీ పాఠశాలను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా పేరెంట్స్ అందరు కూడా, పిల్లలందరూ కూడా మాకు కూరగాయల భోజనం పెడతలేరు. గత పదిహేను రోజుల నుంచి కూరగాయలు వస్తలేవు. ఎలాంటి కూరగాయలు లేకుండానే మరి మాకు భోజనం వస్తుంది. అన్నం కూడా సరిగా ముద్ద ముద్దగా ఉంటుంది. అన్నము అన్నం సరిగా ఉంటలేదు, ఉడికి ఉడకనే అన్నం పెడతా ఉన్నారు అని చెప్పి మరి పాఠశాలకు మా పాఠశాలకు రావాలి, మా పాఠశాల ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పి పేరెంట్స్ కోరిన పిదప ఇవాళ పాఠశాలకు రావడం జరిగింది. నిజంగానే మేము చూస్తే ఒక పప్పు, ఒక చారు, ఆ ఎగ్ ఎగ్స్ మాత్రమే ఆ కర్రీ చేసి పెడుతున్నారు తప్ప నిజంగానే కూరగాయలతో భోజనం గత పదిహేను రోజుల నుంచి పెడతలేరు. మాకు నాలుగు గంటలకు మూడు గంటలకే లేపి స్నానాలు చేయండి అని చెప్తా ఉన్నారు. ఆ బాత్రూంలో సౌకర్యం లేదు. చన్నీటితో స్నానం చేస్తున్నాం సార్, బాగా గజగజ వనికే దాంతో చ చన్నీటితో స్నానం చేయడం ద్వారా జ్వరాలు వస్తున్నాయి, జలుబు చేస్తున్నది, చాలా ఇబ్బంది అవుతున్నది అని చెప్పి పిల్లలు కంప్లైంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనుక మరి మేము రెసిడెన్షియల్ స్కూల్ విద్యా వ్యవస్థ బాగు చేస్తున్నామని, సన్న బియ్యం అన్నం పెడుతున్నామని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమా? మరి ఆనాడు కేసీఆర్ గారు పంచభక్ష పరమాన్నాలు పెడితే ఇవాళ మళ్ళా గదే మరి పురుగుల పడ్డ అన్నం, పెట్టేటువంటి దౌర్భాగ్య పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది. కనుక నేను ఆర్సీఓ గారితో కూడా రిక్వెస్ట్ చేసిన, వెంటనే మరి ఇవాళ కూరగాయలు ఎందుకు పెడతలేరు అని అంటే వారు ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వం గత ఎనిమిది తొమ్మిది మాసాలుగా ఎవరైతే కూరగాయలు సప్లై చేయాలనో సప్లై చేసే ఏజెన్సీలు కానీ కాంట్రాక్టర్లు కానీ ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదు కనుక వాళ్ళు ఆ కూరగాయల సప్లై చేస్తలేరు. నిజంగానే అప్పుడప్పుడు ఆ నాన్ వెజ్ చికెన్ కానీ మాంసాహారం కూడా పెట్టలేకపోతున్నాం సార్ అని చెప్పి మరి స్వయంగా ఆర్సీఓ గారు చెప్పడం జరిగింది. కనుక మరి ఇలా మొద్దు నిద్రపోతున్నటువంటి ప్రభుత్వం, మరి పిల్లలు ఇవాళ యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాములు కొట్టి ఆత్మహత్యలు చేసుకొని, మొన్ననే హుజురాబాద్ దగ్గర భీమదేవరపల్లిలో కూడా మనం సంఘటన చూసినాం. ఒక అమ్మాయి దారుణంగా అక్కడ జరుగుతున్నటువంటి వాటిని భరించలేక ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని కూడా చనిపోయింది. ఇట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలు అన్నీ కూడా భ్రష్టు పట్టిపోయినాయి. విద్యా వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి వచ్చేసింది. ఆ పిల్లల గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు కనీస భద్రత లేక, చదువు నాణ్యమైనటువంటి చదువు లేక, మరి అరకొర సౌకర్యాలతో నానా రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్న నేపథ్యంలో ఈ విద్యాశాఖ మంత్రే స్వయంగా విద్యాశాఖ మంత్రే మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారే ఉన్నారు కనుక కొద్దిగా సిగ్గు తెచ్చుకోవాలి. మరి దేశ భవిష్యత్తు, తెలంగాణ భవిష్యత్తు, విద్యార్థి లోకం అంటే తెలంగాణ భవిష్యత్తు, తెలంగాణ తెచ్చుకున్నదే వీళ్ళ కోసం. అలాంటి మరి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు నిజంగా ఒక ఒక రివ్యూ పెట్టండి దీని మీద. పాములు కుడుతున్నాయి, చనిపోతున్నాయి, ఫుడ్ పాయిజన్ అవుతున్నది, రకరకాల సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండేళ్లుగా ఎప్పుడైతే రేవంత్ రెడ్డి వచ్చిండో విద్యా వ్యవస్థ, రెసిడెన్షియల్ వ్యవస్థ పూర్తి నిర్వీర్యం అయిపోయి భ్రష్టు పట్టిపోయిన పరిస్థితి వచ్చింది. కనుక ఇప్పటికైనా మంచినీటి సౌకర్యం కూడా లేదు, వాటర్ ప్లాంట్ ఖరాబ్ అయిపోయింది. ఆ వాటర్ ప్లాంట్ నన్నా సరిగ్గా చేయించేటువంటి పరిస్థితి లేదు. ఇరవై నెలల గతంలో నేను ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ బోర్ వేయించినాం. ఆ బోర్ వాటర్ కూడా సరిగా సరిపోతలేదని చెప్పి చెప్తా ఉన్నారు. మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కానీ, మరి ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ దీన్ని వెంటనే చర్య తీసుకోవాలి, విజిట్ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి అసౌకర్యాలన్నింటినీ కూడా తొలగించాలి. కనుక మరి మొద్దు నిద్రపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దిగి రావాలి, పిల్లలకు నాణ్యమైనటువంటి పౌష్టికాహారాన్ని అందించండి. గతంలో కేసీఆర్ గారు ఎట్లయితే సన్న బియ్యం పెట్టిరు, ఏ మేము సన్న బియ్యం పెడుతున్నాం సన్న బియ్యం పెడుతున్నాం అని ప్రచారం తప్ప ఆ దిగి వచ్చి ఈ గురుకుల పాఠశాల జరుగుతున్నటువంటి అన్యాయం అక్రమాలు ఏవైతే ఉన్నాయో మరి వాళ్ళ కాంట్రాక్టర్లకు బిల్లులు వెంటనే అందజేయాలి, మరి వీళ్ళకున్న సమస్యలు కూడా తీర్చాలి. తెలంగాణ భవిష్యత్తే విద్యార్థులు కనుక ఇట్లాంటి విద్యార్థులకు అసౌకర్యాలు జరగకుండా వెంటనే రైలింగ్ కూడా ఉన్నది. గతంలో పైనుంచి ఒక అమ్మాయి దూకి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసింది, పైన ఆ రైలింగ్ కూడా పెట్టియండి వెంటనే తక్షణమే. మరి ప్రభుత్వం ద్వారా నిధులు కూడా కేటాయించాలి.